దేశంలో గత పది సంవత్సరాలుగా బీజేపీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల దేశం స్థితిగతులు అయితే బాగా మారాయి. త్రీ సెవెంటీ రద్దు అయితేనేమి, త్రిబుల్ తలాక్ అయితేనేమి, నోట్ల రద్దు అయితేనేమి, అలాగే రామ మందిర నిర్మాణం అయితేనేమి, హైవేల నిర్మాణం అయితేనేమి, వందే భారత్ రైళ్ళు అయితేనేమి, మనకి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. వీటన్నింటి వల్ల కూడా దేశం స్థితిగతులు కూడా మారాయి. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి తర్వాత ఎవరు అన్నదైతే బీజేపీలో ఒక ప్రశ్న, దానికి సమాధానం అయితే యోగి ఆదిత్యనాథ్ గారే అన్న పేరు కూడా వినిపిస్తుంది. ఒకప్పుడు ఆ పేరు బీజేపీ నాయకుల నుంచి వచ్చేది కాదు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యి పదిహేను సంవత్సరాలు అవబోతుంది. అయితే ఆయనేమి బోరు కొట్టలేదు, కాకపోతే అది ఎక్కువగా ఉంటూ ఉంటే వ్యతిరేకత వైపు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ ఎవరు అన్నదానికి ఆర్ఎస్ఎస్ నాయకుల నుంచి, బీజేపీ నాయకుల నుంచి వస్తున్నటువంటి పేరు యోగి ఆదిత్యనాథ్. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ పేరు వినిపించలేదు. యోగి ఆదిత్యనాథ్ గారు అప్పటికే పవర్ఫుల్ సీఎంగా ఉన్నా చాలా మంది ఆయన పేరు చెప్పడానికి ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారి పేరు అయితే బాగా వినిపిస్తుంది. ఆయనే సరైనటువంటి నేత అని కూడా చాలా మంది చెప్తున్నారు. ఇక పార్టీని నడిపించేటటువంటి గొప్ప గొప్ప నేతలు, సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. అది జేపీ నడ్డా గారు కావచ్చు, నితిన్ గడ్కరీ కావచ్చు, జైశంకర్ గారు కావచ్చు, అశ్విని వైష్ణవ్ కావచ్చు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు, నిర్మలా సీతారామన్ కావచ్చు. వీళ్ళు కాకుండా పదవిలో లేనటువంటి వారు కూడా ఎంతో మంది బీజేపీని నడిపిస్తున్నారు. ఇక ఆర్ఎస్ఎస్ అండ్ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా ప్రధానమంత్రిని ఎవరిని నియమించాలన్నది కూడా ఆర్ఎస్ఎస్ కీలక నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ పేరు అయితే వినిపిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా చేంజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మన రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు వరకు కూడా నరేంద్ర మోదీ గారే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదని చెప్పారు. బహుశా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఉన్నా ఆశ్చర్యపోని అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలకి యోగి ఆదిత్యనాథ్ని ఆ ప్లేస్లో చూడాలని అయితే కోరుకుంది. నరేంద్ర మోదీ గారికి అప్పటికే పదిహేను సంవత్సరాలు అవుతాయి కాబట్టి ఒకవేళ యోగి ఆదిత్యనాథ్ని అక్కడ కూర్చోబెడితే మళ్ళీ కొత్త ఉత్సాహం అయితే పొంగిపొర్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బీజేపీకి మళ్ళీ మంచి ఊపు కూడా వస్తుంది. ఇది కేవలం మన అనాలిసిసే కావచ్చు, కానీ యోగి ఆదిత్యనాథ్ పేరు వినిపించడం వల్ల అయితే చాలా సంతోషమైనటువంటి పరిణామం అని చెప్పొచ్చు.